తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు లలితా పరివార్ సంఘ వ్యవస్థాపకురాలు, లలిత అమ్మవారి ఉపాసకురాలు డాక్టర్ aruna peri అమ్మగారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. అమ్మ నమస్కారం.
నమస్తే అమ్మా, శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. ఎప్పుడూ చెదరని ఆ చిరునవ్వు, అది ఇష్టం బాగా నాకు.
చాలా సంతోషం.
అలాగే అమ్మ దగ్గర ఉన్న ఆ ఫీల్ వస్తుంది మీ దగ్గర ఉన్నప్పుడు. చాలా సంతోషం మిమ్మల్ని ఇలా స్టూడియోలో కలవటం అనేది.
అవును.
అమ్మ చాలా అంశాలు మాట్లాడాలని ఉంటుంది మీరు వస్తే, కానీ సమయభావం వల్ల మనం కొన్ని విషయాలు మాట్లాడదాము. pournami, మాఘ pournami అసలు ఎంత విశేషమైన రోజు. ఏ పౌర్ణమైన ప్రత్యేకమే, మాఘ pournami ఇంకా ప్రత్యేకమని చెప్తారు. అసలు ఈ రోజున ఎలా ఉండాలి, మహిళలందరూ కూడా ఏం చేయాలి, ఎవరి ఆరాధన చేయాలి, వివరించండి.
అందరికంటే ముందు మన సుమన్ టీవీ ప్రేక్షకులకు అందరికీ ధన్యవాదములు, ఆశీర్వచనములు. అమ్మ, pournami అంటేనే 16 కళలతో అమృత కళలు అంటారు వాటిని. ఆ చంద్రుడిలో 16 కళలు ఉంటాయి అమ్మవారివి. ఆ 16 కళలు కూడా అమ్మవారి షోడశ కళలు. ఆ కళలతోటి ఆ చంద్రుడిని ఒక్కసారి మనం చూసామంటే ఎంత మిగిలిన రోజుల కంట ఈ pournami చంద్రుడిని, ఏ pournami అయినా ఆ pournami చంద్రుడిని చూస్తే ఒక్క కొన్ని సెకండ్స్ మనం ఒక్క నిమిషమైనా చూస్తే ఒక రకమైన భావన మనలో కనిపిస్తుంది. అంటే ఆ కళలు, ఆ శక్తి, కళ అంటే శక్తి, ఆ శక్తులు మనకి ఆ లోపలికి తీసుకుంటున్నావా, మన లోపలికి వస్తున్నాయా అనే ఒక భావన కనిపిస్తుంది. అందులోనూ కొన్ని స్పెషల్ పౌర్ణములు ఉంటాయి. శరత్ పౌర్ణమి ఒకటి, మాఘ పౌర్ణమి ఒకటి, ఇలాంటివి చాలా స్పెషల్గా ఉంటాయన్నమాట. ఈ పౌర్ణముల రోజుల్ని మనకి ప్రతి వాళ్ళకి స్పెషల్గా మన ఆడవాళ్ళ గురించి వాళ్ళందరూనమ్మా అన్ని రోజులు ఉపాసన ఏదో చేస్తుంటాం, పూజలు చేస్తూ ఉంటాము.
అవును.
కానీ pournami రోజుని రాత్రిపూట 7, 8 ఎప్పుడైతే చంద్రుడు వస్తాడో ఆ చంద్రుడి ఎక్కడ ఓపెన్ స్పేస్లో మనకు ఎదురుకుండా కూర్చుని సూర్యుడు చంద్రుడు వీళ్ళిద్దరూ ప్రత్యక్ష దైవాలమ్మా.
వెన్నెల్లో.
అది అర్థం చేసుకుంటే మనకి మిగిలిన దైవాలు కనిపించరు. అందరూ ఉన్నారు, కృష్ణుడు, రాముడు, అమ్మవారు అందరూ ఉన్నారు. అది మనం భావించగలం కానీ చూడలేము.
చూడలేం. అవును.
ఇద్దరే ఇద్దరు చూడగలుగుతాము, సూర్యుడు చంద్రుడు, ఈ ఇద్దరు దేవతలును. అటువంటిది pournami రోజుని ఆ చంద్ర దర్శనం చేసుకుంటూ ఎంత టైం ఉంటే అంత టైము మీరు లలితా సహస్రం కానీ, సౌందర్యలహరి కానీ, అమ్మవారి స్తోత్రములు, తర్వాత మీరు ఖడ్గమాల కానీ, ఇంక ఏ స్తోత్రమైనా, మీకు ఏ స్తోత్రమైనా అన్నపూర్ణాష్టకం కానీ, ఒకవేళ స్తోత్రాలు రాకపోయినా ఏదో ఒక అష్టకం తీసుకుని ఆ చంద్రుడు ఎదురుకుండా కూర్చుని ఒక్క 10 నిమిషాలు 5 నిమిషాలు ధ్యానం చేస్తూ మీరు చదవండి అమ్మా ఈ స్తోత్రాలు.
మీరు చదువుతున్న ఈ మంత్రాలు ఏదైతే ఉందో, ఈ వైబ్రేషన్స్, ఈ శక్తి, ఆ చంద్రుడిలో ఉన్న కళలు ఎంత అద్భుతమైన మీకు ఆ వైబ్స్ మీ లోపలికి వస్తాయో మనం ఆలోచించలేం.
అందుకోగలుగుతామంట.
చాలా చాలా వస్తాయమ్మా. మనకు ఫీలింగ్ కనిపిస్తుంది. దానికి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను.
చెప్పండమ్మా.
నిన్న మాకు సౌందర్య లహరి ఖమ్మంలో అయింది.
ఆహా!
నిన్న రాత్రి ఓపెన్ స్పేస్లో పెట్టారు. చాలా పెద్ద స్టేజ్ వేసి చాలా ఓపెన్గా అరేంజ్ చేశారు వాళ్ళు రాజరాజేశ్వరి టెంపుల్లోను. మేము అనుకున్న లోపల ఎక్కడైనా పెడతారేమో అని, కానీ అమ్మవారు అక్కడ పెట్టించి ఉంటుంది వాళ్ళకి అనిపించి.
గుళ్ళో అనుకున్నా.
సో ఎంత అందంగా ఓపెన్ ఇలాగ మేము పారాయణ చేస్తున్నాము, ఎదురుకుండా చంద్రుడు, జస్ట్ మా ఎదురుకుండా చంద్రుడు.
అబ్బా! ఎంత బావుంటుంది అసలు.
ఎంత అందమమ్మా, ఎంత అందమో చెప్పలే. మాకు ఆ కళలు, ఆ చంద్రుడు, అందరూ ప్రతి ఒక్కళ్ళు ఆ చంద్రుడిలో కనిపించారు.
ఆ!
మేము పారాయణ చేస్తున్నాము, ఆ చంద్రుడికేసి చేస్తున్నాము, ఆ చంద్రుడిలో ఉన్న అమ్మవారు మమ్మల్ని చూస్తోందా అన్న భావన ప్రతి ఒక్కళ్ళకి కనిపించిందమ్మా.
ఒక దివ్యమైన అనుభూతి.
అది అందుకే pournami కి చంద్రుడికి అమ్మవారికి ఎంత కనెక్షన్ ఉంది.
చంద్రుడి వెన్నెల్లో. చంద్రుడి వెన్నెల్లో చదివితే ఇంకా మంచిది.
చాలా మంచిదమ్మా. ఆ అమృత కళలు అంటాం కదా, ఆ అమృత కళలు మన లోపల కూడా ఉన్నాయి కళలు. సో ఎప్పుడైతే ఈ కళలు ఈ మన శరీరం లోపలికి అవి వెళతాయో మన శరీరాన్ని చాలా ఆనందంగా ఉంచుతుంది. సౌందర్యం అంటారు చూడండి, నిన్న సౌందర్య లహరి.
అవును.
సౌందర్యం అంటే ఏమిటమ్మా? ఆనందము, ఆత్మానందము.
ఆత్మానందం.
ఎప్పుడైతే ఈ ఆత్మ ఆనందంగా ఉంటుందో అది మన ఫేస్లో కనిపిస్తుంది. వాళ్ళందరూ ఉండమే ఒక రకమైన గ్లో అమ్మా.
రిఫ్లెక్ట్ అవుతది.
ఎందుకంటే ఒకటి చంద్రుడు, రెండు మనం చదువుతున్నది అమ్మవారి యొక్క స్తోత్రము.
<chuckles> అవును. అమ్మవారు.
ఎప్పుడైతే కాంబినేషన్ కలుస్తుందో మనలో ఆ కళలు కనిపిస్తాయి.
అందరూ చదవచ్చా అమ్మా?
అందరూ లేదమ్మా, దీనికి నియమాలు ఉండవు.
నియమం అంటే ఏం లేదా? <chuckles>
భక్తి ఉంటే చాలమ్మా. భక్తి, నమ్మకము, శ్రద్ధ ఉంటే మీరు ఎవరైనా చదవచ్చు. లలితా సహస్రం చాలా మంచిదమ్మా pournami రోజుని. ఎందుకంటే సౌందర్య లహరి అది అందరూ కొంచెం పెద్దది నేర్చుకోవాలి కూడా కదా.
అవును. నేర్చుకోవాలి.
లలిత అందరూ నేర్చుకుంటున్నారు. స్పెషల్లీ మన లలితా పరివారంలో ఉన్న వాళ్ళందరూ కూడా వేలకు వేలు ఇప్పుడు మంది నేర్చుకున్నారు.
అవును.
అలాగే ఎవరైతే ఈ ప్రోగ్రాం చూస్తున్నారో రేపు మనకి pournami కాబట్టి అందరూ రాత్రి గల pournami చక్కగా చంద్రుడు ఎదురుగుండా ఒక 10 నిమిషాలైనా కూర్చుని ఏదో ఒక స్తోత్రము లలిత చదువుకుంటే చాలా మంచిది. లేకపోతే ఇంకేదైనా కనకధారా స్తోత్రం కానీ ఏదైనా చదువుకోండి.
ఓహ్!
నియమాలు ఏం వద్దు. కాస్త గ్లాసులో ఒక పాలు కొంచెం తీసుకుని అందులో కొంచెం బెల్లం వేసి ఆ చంద్రుడు ఎదురుకుండా అక్కడ పెట్టి మీ పారాయణ అయిపోయిన తర్వాత ఆ పాలు నా చంద్రుడికి ఇలా నైవేద్యం కింద చూపించి అమ్మవారికి అది మనం మన లోపలికి తీసుకోవాలి.
స్వీకరించాలి.
అందరూ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఆ అమృతం అందులో పడుతుంది. అందుకే అమృత కళలు అంటారు. ఆ చంద్రుడిలో ఉన్న కళల రూపంలో ఆ అమృతము మనం చదువుతున్న ఈ మంత్రముల యొక్క శక్తి అందులోకి వెళుతుంది. వెళ్ళి అది ఒక అమృతం కింద తయారవుతుంది.
ఓహ్!
ఎప్పుడైతే అమృతం తీసుకుంటామో మనలో కూడా అమృత శక్తి పెరుగుతుంది. ఎప్పుడు యవ్వనంగా నవ్వుతూ ఆనందంగా ఉంటాం.
ఖచ్చితంగా అందరూ ఇవి పాటించాలి. అది ఏ pournami అయినా సరే ఈ విధంగా చేయాలమ్మా.
ప్రతి pournami చాలా మంచిది. ఈ 2-3 పౌర్ణములు కొంచెం కార్తీక pournami, మాఘ pournami, తర్వాత శరత్ pournami, ఈ మూడింటికి ఇంకా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు.
శరత్ pournami ఇస్తారు. చాలా చక్కగా వివరించారమ్మా.